డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురంలోని యోగా వాకర్స్ అసోసియేషన్ గౌరవ అధ్యక్షులు తొగరుమూర్తి ఆధ్వర్యంలో శ్రీకృతివెంటి పేర్రాజు పంతులు జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. యోగా వాకర్స్ పెద్దలు గొల్లపల్లి కృష్ణ ముందుగా పేర్రాజు పంతులు విగ్రహానికి పూలమాలలు వేసి జయంతోత్సవాలను ప్రారంభించారు. అనంతరం తొగరుమూర్తి మాట్లాడుతూ పేదరికం చదువుకి అడ్డు రాకూడదని 1906వ సంవత్సరంలో తన కష్టార్జితంతో సంపాదించిన 99 ఎకరాల భూమిని దానంగా ఇచ్చి Ramachandrapuram పట్టణంలో విశాలమైన కళాశాలలను నిర్మించి విద్యా వ్యాప్తికి, క్రీడల అభివృద్ధికి కృషి చేశారని అన్నారు. 99 ఎకరాల భూమిలో వచ్చే ఆదాయంతో ఉద్యానవన కళాశాల, పశుసంవర్ధక కళాశాల, వ్యవసాయ కళాశాలలు పేర్రాజు పంతులు వారి ఆశయాలకు అనుగుణంగా ప్రభుత్వం వారు నిర్మించి మహాదాతగా, మానవులలో మహనీయుడిగా పేర్రాజు పంతుల్ని నిలిపారని కొనియాడారు. పేర్రాజు పంతులు క్రీడా ప్రాంగణంలో వారి కళాశాలలో చదువుకున్న డాక్టర్ చెలికాని స్టాలిన్, డాక్టర్ రామారావు క్రీడా ప్రాంగణాన్ని అభివృద్ధి చేస్తూ డాక్టర్గా సమాజ సేవ చేస్తున్నారని అన్నారు. స్వాతంత్ర సమరయోధులు అల్లూరి సీతారామరాజు, మోడ్రన్ కళాశాలల వ్యవస్థాపకులు doctor lion GV Rao, Arto soft drink company అధినేత అడ్డూరి జగన్నాథరాజు వర్మ, మానసిక వైద్య నిపుణుడు doctor BV Pattabhiram, chamber of commerce అధ్యక్షులు కొవ్వూరి తాతారెడ్డి వంటి విశిష్టమైన వ్యక్తులు పేర్రాజు పంతులు వారి కళాశాలలో చదువుకున్న వారేనని తెలిపారు. బ్రిటిష్ కాలంలోనే స్కూల్లో విద్యార్థిని విద్యార్థులకు మధ్యాహ్న భోజనం ప్రవేశపెట్టిన దాత పేర్రాజు పంతులని గుర్తు చేశారు. వారి త్యాగాలను స్ఫూర్తిగా తీసుకొని ఆయన ఆశయాలను నెరవేరుస్తూ సమాజంలో ఉన్నత లక్ష్యాల వైపుకు చేరుకోవాలని విద్యార్థిని విద్యార్థులకు పిలుపునిచ్చారు. ఉత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థిని విద్యార్థులకు సర్టిఫికేట్లను అందజేశారు. ఈ సమావేశంలో వాకర్స్ అసోసియేషన్ కార్యదర్శి పెంటపాటి అన్నవరం, అంకం శ్రీనివాస్, పామర్తి మధు, బలుసు శ్రీనివాస్ చౌదరి, శాఖ వీరన్న, వీరా శ్రీను, కుండ్రాపు శ్రీనివాస్, పరసవేది బాబ్జీ, మహమ్మద్ ఉన్నీసా బేగం, మహమ్మద్ షరీఫ్, అన్నంనేడి మల్లేశ్వరరావు, గుబ్బల శ్రీనివాస్, వర్ధినేడి సత్తప్పనాయుడు, సాయిరాం, శీలం గోవింద్, చలపతి, ఎండోమెంట్స్ రవి, యోగా గురువులు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు జయంతి సందర్భంగా ఆ వేడుకలు జరుపుకుంటున్నాం. దానికి ముఖ్యంగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన పెద్దలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ యోగా వాకర్స్ తరపున మీ అందరికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ గ్రౌండ్ మన చిన్నప్పటి నుంచి కూడా వాడుకుంటున్నాం. ఆ మహానుభావుడు విగ్రహం ఏర్పాటు చేసాం. ఆయన తన కష్టార్జితంతో సంపాదించిన 99 ఎకరాల భూమిని విద్యా వ్యాప్తికి, ఈ పేద విద్యార్థులు చదువుకోవడానికి ఇబ్బంది పడకూడదు, ఆర్థికంగా ఇబ్బంది ఉండకూడదనే మహానుభావుడు తన కష్టార్జితంతో సంపాదించిన, తన మేధాశక్తితో సంపాదించిన 99 ఎకరాల యావదాస్తిని పేద విద్యార్థుల కోసం దానం చేసిన మహాదాత జయంతి జరుపుకోవడం మనందరికీ ఎంతో సంతోషదాయకం.
రండి, ఎలాగొచ్చేయండి సార్, ఎలాగొచ్చేయండి పక్కన రండి.
ఆ రోజుల్లో ఈ కాలేజీలో ఈ ప్రాంతంలో పేదరికం వల్ల చదువుకోవడానికి వెళ్ళలేనప్పుడు ఆయన రెండెట్ల బళ్ళు గ్రామాలు పంపించి, అనేక గ్రామాలు 22 ఎడ్ల బళ్ళు పంపించి పిల్లలు తీసుకొచ్చి ఆయనే కళాశాల నిర్మించి తను తన భార్య ఉంటూ వారికి భోజనం పెడుతూ ఆ రోజు బ్రిటిష్ కాలంలోని మధ్యాహ్న భోజనం ఏర్పాటు చేసిన మహాదాత పేర్రాజు పంతులు గారి విగ్రహం ఏర్పాటు చేసుకోవడం, ఆయన జయంతి జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. మీరు అందరూ ఇచ్చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇదే గ్రౌండ్లో ఆయన దానంగా ఇచ్చి పేద పిల్లలకి క్రీడల పట్ల అభివృద్ధి చెందాలి, క్రీడల్లో మంచి ఉత్తీర్ణులు అవ్వాలి, శ్రీనుబాబు గారు రండి, డెవలప్ అవ్వాలని చెప్పి ఆయన ఈ 10 ఎకరాల భూమిని మనం వాకింగ్ చేసుకోవడానికి, పిల్లలు ఆడుకోవడానికి, అందులో క్రీడల్లో అభివృద్ధి చెందడానికి వారు ఏర్పాటు చేసినటువంటి ఈ గ్రౌండ్లో మనం ఈరోజు ఇలా ఉండడం చాలా సంతోషం.
మధు గారు రండి. రండి, ఎలాగెలాగ వచ్చేయండి, కొంచెం ఎలాగెలాగ వచ్చేస్తే అందరూ.
ఇదే గ్రౌండ్లో డాక్టర్ స్టాలిన్ గారు ఆయన ఇక్కడ చదువుకుని ఆయన ఇక్కడ క్రీడ ఈ గ్రౌండ్ను అభివృద్ధి చేస్తూ ఆయన కూడా పేర్రాజు పంతులు వారి యొక్క ఆశయాలను అమలు చేస్తూ ఆయన పేదలకు వైద్యం చేస్తూ ఇదే స్కూల్లో చదువుకున్నందుకు గాను ఆయన కూడా ఎంతో సేవ చేస్తున్నారు. అటువంటి మహనీయులు, అటువంటి పెద్దలు పుట్టినటువంటి ఈ గ్రామంలో ఇక్కడ చదువుకున్న అనేక మంది ఆర్థోస్ ఫ్యాక్టరీ వర్మ గారు ఇక్కడ చదువుకున్నారు, డాక్టర్ స్టాలిన్ గారు, మెజిషియన్ డాక్టర్ పివి పట్టాభిరామ్ గారు, మా స్వతంత్ర సమరయోధులు అల్లూరి సీతారామరాజు గారు, అలాగే అనేక మంది అనేక మంది అనేక మంది ఇక్కడ చదువుకుని ఈ పేర్రాజు పంతులు గారి స్కూల్లో ఉచిత విద్య అభ్యసించి ఎంతోమంది మేధావులైనటువంటి సమాజ సేవ చేస్తున్నటువంటి వారి యొక్క స్థలంలో మనం కూడా ఈ రోజుని మన ఆరోగ్యం కోసం ఈ గ్రౌండ్కి వచ్చి ఆయన యొక్క ఇచ్చిన నీడలోనే మనం ఆరోగ్యం సంపాదించుకోవడానికి వచ్చి గేట్ బయట ఏమున్నా గేటు లోపల మనం అంతా సోదరులాగా ఉంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంతలాగా విజయవంతం చేసినందుకు మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.
జోహార్ కుతువేటి పేర్రాజు పంతులు గారు, జోహార్ కుతువేటి పేర్రాజు పంతులు గారు.